మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో బీజేపీ విజయ సంకల్ప యాత్రలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించి నరేంద్ర మోడీ నాయకత్వానికి బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్కి భవిష్యత్తు లేదు అన్నారు. బీఆర్ఎస్ ఓటు వేస్తే వృధా అని సూచించారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, నిజాంపేట జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ తదితర బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జాతీయ రహదారుల నిర్మాణం కానీ, అదేవిధంగా ప్రతి గ్రామాల్లో గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ గ్రామంలో ఉన్నటువంటి రోడ్స్ కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి వీధి లైట్లు కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి పారిశుభ్రత కార్యక్రమం కానీ పూర్తిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతూ ఉన్నది. రైతులకు సంబంధించి ప్రతి రైతుకు మరి సంవత్సరానికి 6,000 చొప్పున 4 నెలలకు ఒకసారి ఈరోజు బ్యాంకులో మోడీ పైసలు వేయడం కానీ బ్యాంక్ అకౌంట్లో, ఈ రకంగా అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపడతా ఉంది. గతంలో మనకు తెలుసు, ఈ దేశంలో ఎక్కడ చూసినా శాంతి భద్రతల సమస్య ఉండేది. గత 9.5 సంవత్సరాలుగా ఈ దేశంలో శాంతి భద్రతల సమస్య ఎక్కడ కూడా లేదు. ఎవరిని అడిగినా కూడా ఈరోజు మనకు తెలుసు, గతంలో ఎక్కడ చూసినా ఉగ్రవాద కార్యక్రమాలు, ఎక్కడ చూసినా బాంబు పేలుళ్ళు, ఎక్కడ చూసినా ఆర్డీఎక్స్లు, కర్ఫ్యూలు, మత కలాలు. ఈరోజు మన దేశంలో ఎక్కడ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం లేదు. మన హైదరాబాద్ నగరంలో కూడా సెక్రటరియట్ ఎదురుగా లుంబిని పార్కులో బాంబు పేలులు, కోటిలో గోకుల్ చాట్ బండార్లో బాంబు పేలులు, దిల్సుఖ్ నగర్ సాయిబాబా దేవాలయం దగ్గర బాంబు పేలులు, ఈ రకంగా దేశంలో ఎక్కడ చూసినా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు ఉండేవి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, దేశంలో పూర్తిగా ఐఎస్ఐ కార్యక్రమాల మీద పూర్తిగా మరి ఈరోజు ఉక్కు పాదంతో అణిచివేయడం జరిగింది. దేశంలో ప్రజలు పూర్తిగా స్పష్టంగా స్వేచ్ఛగా ఉన్నారు. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా స్వేచ్ఛగా ఉన్నారు. మౌలిక వసతులు ఈరోజు నేషనల్ హైవే మనం తీసుకుంటే అద్భుతమైనటువంటి నేషనల్ హైవేస్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో అన్ని వర్గాల ప్రజలు ఈరోజు సంతోషంగా మరి అన్ని రకాలుగా ఉంటున్న విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు దేశ ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మరొకసారి కావాలని. ఇంతకుముందు మన రఘునందన్ గారు చెప్పినట్లు దేశంలో అన్ని సర్వేలలో కూడా నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి మెజార్టీతో మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ఈ దేశంలో గెలవబోతా ఉన్నారని మనవి చేస్తున్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది. తెలంగాణలో కూడా ఈరోజు మనము 17కు 17 సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే trs పార్టీకి భవిష్యత్తు లేదు. trs పార్టీ నిన్నటి పార్టీ. trs పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. trs పార్టీ ఒక సీటు గెలవకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. ఏం చూసి అడుగుతారు, ఏం చూపించి అడుగుతారు trs పార్టీ? కాబట్టి trs పార్టీ యొక్క ఆవశ్యకత ఈరోజు తెలంగాణకు లేదు.